ఈ రోజు ఆంధ్రాలో పరిస్థితి ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం చేస్తాడు అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో పనులు చేసుకపోతాడు పేద ప్రజలకు, అంటే దరిద్ర రేఖ కిందకున్న వాళ్ళందరికీ కూడా పనులు చేసుకుని పోతాడని అని చెప్తుండు. ఆయన పెట్టే పథకాలన్నీ కూడా చాలా బాగున్నాయి, అందుతున్నాయి అని. అదే స్టూడెంట్స్ కానీ ఇవన్నీ కానీ పిల్లలు కానీ ఇవన్నీ కానీ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నాడు పని అనేసి ఒకటి ఉన్నది. కానీ ఇప్పుడు ఇక్కడ అక్కడ ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఏంటంటే వ్యతిరేకతగా బాగుంది. ఈయన గెలవని వాళ్ళందరినీ తీసి పడేయడం, మినిస్టర్లతో సహా అలాగే ఎమ్మెల్యేలతో సహా పడని వాళ్ళందరినీ తీసేయడము, వాళ్ళ మీద బ్యాడ్ ఉంది వాళ్ళు గెలవరని చెప్పి వేరే వాళ్ళని పెట్టడము, వాళ్ళను ఆ కొత్త వాళ్ళని పెట్టి అక్కడ ఇన్ఛార్జీలు ఇవ్వడం ఇవన్నీ పెట్టింది. కాబట్టి ఇప్పుడు అక్కడ గెలుస్తారా గెలవరా అనే పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఇప్పుడు పరిస్థితి అక్కడ చూస్తే చాలా తాంత్రికంగా తప్పుగా ఉంది. ఇప్పుడు జగన్ పరిస్థితి కూడా చాలా బాగుంది, ఇప్పుడు బాగాలేదు అక్కడ పరిస్థితి. ఎందుకంటే ఓట్లు పడతాయి కానీ ఎలా ఉంటుందో అనేది తెలియదు. ఇప్పుడు అక్కడ మరి క్రిస్టియన్స్ ఓట్లు ఎటు పడతాయా, జగన్ నమ్ముతారా క్రిస్టియన్స్, దళితులు నమ్ముతున్నారా, దరిద్రరేఖ కిందికున్న వాళ్ళు నమ్ముతున్నారా? నమ్మితే మాత్రం జగన్ గన్షాట్గా గెలిచే పరిస్థితి ఉందా? ఇప్పుడు వాళ్ళు నమ్మకుండా పార్టీలో ఓట్లు కొద్దిగా అటు ఇటు చీలడం జరిగితే మాత్రం ఓడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి అనేది, ఎందుకంటే ఇప్పుడు ఆయన వ్యతిరేకతగా ఇప్పుడు చాలా, ఇప్పుడు ఎందుకంటే జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అలాగే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇవన్నీ కూడా వ్యతిరేకత ఉన్నాయి ఇప్పుడు జగన్ మీద. ఇప్పుడు ఆ పార్టీలు అవన్నీ కూడా కలిస్తే ఆయనకు ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత పడతాయి ఏంటిది అనేది కూడా ఇక్కడ కావాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు తెల్లల ఇప్పుడు అన్నం మీద వ్యతిరేకత ఉన్న ఓట్లని తెల్లకు పోతే ఒకళ్ళ తెల్లకు పడితే కాంగ్రెస్ పార్టీకి ఇలా కొన్ని మన మైలేజ్ మన వస్తుందా ఎవరికి జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఏమైనా విన్ అవుతారా? ఈసారి విన్ అయితే ఇంకెలా ఉంటది? మరి ఆయన కూడా ప్రజలకు ఇంకేం కొత్త కొత్త భరోసా ఏం కల్పిస్తాడు, ఏం చేస్తాడు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి. ఏంటంటే అక్కడక్కడ ఏం జరుగుతది, ఏంటిది, ఎలా ఉంటది, ఎలా నమ్మకం కల్పిస్తాడు అంటే ఇప్పుడు అక్కడ కూడా ఆయన మీద కూడా వ్యతిరేకత చాలా ఉంది ప్రజలలో కూడా. కొద్దిగా ఎన్ని చేసినా కానీ ఎన్ని తిన్నా కానీ వేరే పార్టీ వాళ్ళు కూడా ఆ యొక్క ఆయన పథకాలు వాడినా కానీ కూడా ఆయన మీద వ్యతిరేకత అనేది జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి మీద. ఎలా ఉంటారో ఏందనేది తెలియాలి అక్కడ. ఇప్పుడు ఆంధ్రలో పరిస్థితి కూడా చాలా తీవ్రంగానే ఉన్నది. ఇప్పుడు దగ్గపురం ఎలక్షన్ దగ్గర ఉన్నది. ఇప్పుడు వేరే వేరే వాళ్ళందరూ కూడా పోయి క్యాన్వసింగ్ చేయాలి, వాళ్ళ ప్రజలు నమ్మియాలి. ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకత చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళను, తీసేసిన వాళ్ళని కానివ్వండి, మినిస్టర్లను కానివ్వండి, ఎమ్మెల్యేలను కానీ, వాళ్ళకి సీట్లు లేని వాళ్ళు కూడా వ్యతిరేకత చేసి వేరే పార్టీకి పోతారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సంసారం చేసిన ప్రజలు మరి వాళ్ళని నమ్ముతారా, జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా అని చూడాలి, వేచి చూడాలి. మళ్ళీ నెక్స్ట్ దాంట్లో మనం కలుద్దాము. పీకే న్యూస్ అలాగే 95 ఆదరిస్తున్న అందరికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.